పెరుగన్నం. పెరుగన్నంను ఇంగ్లీష్లో Yogurt Rice అంటారు. ఇదైతే మన భారతదేశంలోనే ఉద్భవించింది. తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో అత్యంత ప్రజాదరణ పొందింది ఈ పెరుగన్నం. తమిళనాడులో ఈ పెరుగన్నాన్ని తాయిర్ సాదం అంటారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అయితే పెరుగన్నం అలాగే దద్యోధనం అని కూడా పిలుస్తారు. ముఖ్యంగా దేవాలయాల్లో భక్తులకైతే ప్రసాదంగా అందించబడుతుంది. ఎక్కువగా అయితే ఈ పెరుగన్నాన్ని మిగిలిపోయిన అన్నంతో అయితే తయారు చేస్తారు. కానీ ఇప్పుడైతే వేడి వేడి అన్నాన్ని అయితే ఇలా తీసుకొని అయితే కొంచెం చల్లార్చుకొని దాన్ని అలా మెత్తగా అయ్యే వరకు అయితే కలుపుకోవడం జరుగుతుంది. అలాగే ఇందులోకి మిరియాలు, అల్లం ఈ రెండింటిని మిక్సీలాగా పట్టుకొని ఈ అన్నానికైతే అప్లై చేసుకోవాలి. అలాగే ఈ అన్నాన్ని కలుపుకునేటప్పుడు మనం సరిపడే అంత ఉప్పును కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఈ పెరుగన్నం కోసం అన్నాన్ని కొంచెం మెత్తగా వండుకున్నా పర్వాలేదు, మరీ గట్టిగా రాళ్ళు టైపులో అయితే ఉండకూడదు. ఇలా ఉడికిన అన్నాన్ని కొంచెం కొంచెంగా నీళ్ళను యాడ్ చేసుకుంటూ మెత్తగా అయితే ఇలా పిసుక్కోవాలి. బియ్యం వండిన తర్వాత ఆవిరితో ఉంటుంది కాబట్టి ఇది దాదాపు మెత్తగా అయితే విరిగిపోతుంది. గది ఉష్ణోగ్రతకు చల్లారిన తర్వాత ఇందులో పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పాలను యాడ్ చేసుకోవడం వల్ల పెరుగులో ఉండే పుల్లదనం కాకుండా పాల వల్ల కొంచెం తీయదనం అయితే వస్తుంది. అలాగే మనం పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా కొన్ని నీళ్ళని ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మంచిగా అయితే పిసికి పెట్టుకోవాలి. ఆ తర్వాత అన్నం మొత్తం నానే అంతలా పెరుగునైతే కలుపుకోవాలండి. మనం కలుపుకున్నంత పెరుగు అయితే తర్వాత కనిపించదు, ఎందుకంటే రైస్ అయితే ఇగ్గుకుంటుంది. ఇలా కొంచెం లూజుగా వచ్చే వరకు అయితే పెరుగును యాడ్ చేసుకుంటూ మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇలా ఒక ముక్కుల్లో ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఆయిల్లో మంచిగా గోలిన తర్వాత ఇందులో పప్పు, కరివేపాకు యాడ్ చేసుకొని ఇంగువను కూడా సరిపడా అంత యాడ్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు దానిలో యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకొని మంచిగా కలిపి పెట్టుకుంటే మనకు ఈ పెరుగన్నం దద్దోజనం అయితే రెడీ అవుతుంది. మనం కలిపిన వెంటనే తినకుండా ఒక సాయంత్రం కానివ్వండి, మళ్ళీ నెక్స్ట్ డే కానివ్వండి, తింటే అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. పోపు అనేది సరిపోకపోవడం వల్ల మళ్ళీ అయితే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇంకా కొంచెం పోపు వేసుకొని ఇంగువ కూడా యాడ్ చేసుకొని పోపునైతే సరిపడే అంత ఈ పెరుగన్నం దద్దోజనంలో అయితే కలిపి పెట్టుకోవడం జరిగింది. ఇది మనకి ఇంకొక రోజు ఇలా పులియడం వల్ల ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుందండి దీనికి. మనం ఇలా అయితే పెరుగన్నాన్ని కానీ దద్దోజనాన్ని కానీ మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.